Hello friends, welcome back to our channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ముందు పలకరింపు ప్రధానం అండి. పలకరించిన తర్వాతే వీడియోలోకి అయితే వెళ్ళాలి. సో వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఏంటంటే నేను ఇది వెనస్డే రోజు తీసిందనమాట. టమాటా అండ్ చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, టమ్ ఆనియన్స్ అయితే చాప్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇంతకుముందు చూసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, నేను ఒక రోజు ముందే నైట్ కానీ మధ్యాహ్నం కానీ కూరగాయలు అనేది చాప్ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే బాబుకి నేను ఫీడ్ చేయాలి కాబట్టి వాడు ఎప్పుడు పడుకుంటాడో ఎప్పుడు లేస్తాడో కరెక్ట్గా టైం అనేది అటు ఇటు అవుతుంది అనమాట. ఇక మనం వాటిని బట్టి మనం టైమింగ్స్ మార్చుకుంటూ ఉండాలి. అందుకే వాడిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను ముందు రోజే చాప్ చేసుకొని పెట్టుకున్నాను. అవి ఒక్కరోజే ఉంచుతాను. నైట్ మధ్యాహ్నం చాప్ చేసుకుంటే ఎర్లీ మార్నింగే వండేస్తాను. నేనైతే త్రీ ఫిఫ్టీకి లేచానండి ఆ రోజు. ఇది థర్స్డే అనమాట. వెనస్డే చాప్ చేసుకొని పెట్టుకున్నాను. థర్స్డే ఆగస్టు ఫస్ట్ ఆ రోజు నేను కిచెన్లోకి అయితే వచ్చాను. నేను త్రీ ఫిఫ్టీకి లేచాను. బాబు నాతో పాటు లేచాడు. వాడిని పడుకోబెడదామని టెన్ మినిట్స్ అలాగే పడుకున్నాను ఫోర్ వరకు. అయినా వాడు ఇంకా పడుకోలేదు. సరేలే ఇక వాడు నిద్ర రావట్లేదేమో కొద్దిగా ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ నిద్రపోతాడని నేను కిచెన్లోకి అయితే వచ్చాను. కిచెన్లోకి వచ్చే ముందు ట్రైపాడ్కి అయితే ఫోన్ సెట్ చేసుకోవడమే నాకు ఒక టెన్ మినిట్స్ పట్టిందనమాట. ఎందుకంటే కొంచెం హైట్లో సెట్ చేసుకోవాలి, కెమెరా ఎక్కడ సెల్ కింద పడిపోద్దో డ్యామేజ్ అవుద్దో భయం భయంగా నేను అలా సెట్ చేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో పాప లంచ్ బాక్స్, స్నాక్స్, కోతి నాకు మీదకి వచ్చిందనమాట. ఎందుకు వచ్చింది అవి కూడా మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, నాకు బాబుని ఎత్తుకొని పని చేయడం అయితే అలవాటైపోయింది. అది కష్టంగా ఏమనుకోను. ఒక బట్టలు ఉతకడం తప్ప మిగతా పనులు ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఎత్తుకొని చేస్తాను. అక్కడ నేను కర్రీ ప్రిపేర్ చేయాలంటే ముందు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాను, ఏ ఒక్కటి మర్చిపోకుండా. అప్పుడప్పుడు మర్చిపోయి ఒకవేళ ఏదైనా పెట్టుకోకపోతే అది వేయను అనమాట. ఈసారి అలా కాకుండా వీడియో తీస్తున్నా కాబట్టి ముఖ్యంగా నేనైతే ఇక అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇందులో ధనియా పౌడర్, జీరా పౌడర్, కసూరి మేతి వేద్దాం అనుకుంటున్నా ఈరోజు కొంచెం ఫ్లేవర్ కోసం. పాప ఎందుకో ఈసారి మంచిగా వండు అని చెప్పింది. పోయినసారి వండితే అది కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఇది అమ్మమ్మ పంపించిన కారం అనమాట. అది ఇంకా నేను డబ్బాలో పోసుకోలేదు. నిన్న వెనస్డే తోటి కారం అయితే అయిపోయింది. థర్స్డే రోజు మాత్రం కారం డబ్బాలో పోసుకున్నాను. నేను కుక్కర్ది రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని మాత్రం అప్పటికప్పుడే ఫిట్ చేసుకుంటాను. ఎందుకంటే అది తీసి క్లీన్ చేయాలి కదా, అప్పుడు క్లీన్ చేసి ఇక నేను గిన్నె స్టాండ్లో వేసేసి సర్దేసుకుంటాను. ఇది వండేటప్పుడు మాత్రం అది పెట్టేసుకున్నాను అనమాట. ఇది మాత్రం వంట నూనె, ఇంకొక నూనె స్పెషల్గా అయితే స్నాక్స్ చేయడానికి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇది అమ్మ తెచ్చిన కరివేపాకు, అందుకే కరివేపాకు కాబట్టి అది గ్రీన్ కలర్ కవర్లో వేసాను. రెడ్ కలర్ కవర్ లేదు కాబట్టి అది కారం అందులో వేయాలి, అమ్మమ్మ తీసుకొచ్చింది అది. ఇక్కడ నేనైతే కర్రీ అయితే తాలింపు చేస్తున్నాను అనమాట. ఆనియన్స్, జీలకర్ర, కొంచెం పోపు గింజలు అయితే వేసాను. తర్వాత వచ్చేసి అందరూ వండినట్టే వండాను. కాకపోతే మొన్న నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను కాబట్టి ఈరోజు నేను వీడియో మొత్తం ఫుల్గా కవర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కోతి భలే మీదకి వచ్చింది. నాకైతే షాక్ అయినా అసలు మస్తు కోపం వచ్చింది. దాన్ని నేను ఏమనలేదు, వీడియో చూద్దురులేండి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా అవుతుందన్నమాట. దాదాపు ట్వంటీ డేస్ ఎబోన్ అయింది. ఒక్కసారి హాఫ్ కేజీ పెట్టుకుంటాను మిక్సీ పట్టుకొని. అందుకే కొంచెం నూనె, పసుపు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. నేను అల్లం మీద పై పొట్టు అసలు తీయను, తీస్తే అది నాకు తరుగుపోద్ది అనిపిస్తుంది. ఇది ఫంక్షన్లో ఎక్కువ ఇలాగే చేస్తారు కదా, నాకు అదే అలవాటు అయిపోయిందనమాట. ఇక తాలింపు అయితే మగ్గిపోతుంది. చూ చూసారా, ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఫోర్ థర్టీ అవుతుందండి. నేను ఫోర్ థర్టీకే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాప స్కూల్కి వెళ్తే నాకు ఎంత బెనిఫిట్స్ ఉన్నాయంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకనేరు ఇంట్లో పని అయితే ఇంటి పని, వంట పని చాలా ఈజీగా అయిపోద్ది. తర్వాత బాబుతోనే ఇక నేను బాబుతో వీడియోస్ తీయటం, ఎడిటింగ్ చేసే చేయటం, ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉన్న వీడియోస్ని షూట్ చేసుకోవటం, అంటే బయట ఏమన్నా కుక్కలు, పిల్లులు, కోతులు వస్తాయి షూట్ చేసుకుంటాను. షార్ట్స్ అంటే రోజు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాలి, అందుకే బయట వాతావరణం తీసి నా మాటలందులో కలిపి పెడతాను అనమాట. నచ్చే వాళ్ళకి నచ్చుతాయి కదా. సో ఎక్కడైతే తాలింపు మగ్గిపోయింది. తర్వాత వచ్చేసి టమాటో, ఇంకా గోరుచిక్కుడు వేసుకుంటున్నాను, ఉప్పు కారం వేసుకుంటున్నాను, పసుపు అయితే నేను తాలింపులోనే వేసుకున్నాను. సో ఫ్రెండ్స్, నైంటీస్ కిడ్స్కి అసలు లంచ్ బాక్స్ అంటే కొద్దిగా తక్కువ అనమాట. స్కూల్లోనే మాకైతే అన్నం పెట్టేవారు, గవర్నమెంట్ స్కూల్ కాబట్టి. ఇప్పుడు ఎంత లంచ్ బాక్స్ అట, స్నాక్స్ అట. ఒకవేళ స్నాక్స్ పెట్టడం మర్చిపోతే మాత్రం మేడం అయితే కాల్ చేసి మరి అడుగుతున్నారు, పక్కన అందరు తింటున్నారు, మీ పాపకు పెట్టలేదేంటి అని. నాకు ఒకరోజు తెలియక నేను పెట్టలేదు, అంటే పాపని ఫస్ట్ స్కూల్లో జాయిన్ చేసిన తెల్లారి నెక్స్ట్ డే అనమాట, తెలియక పెట్టలేదు. బాబు అయితే నిద్ర వస్తుంది కానీ వాడు పడుకోవట్లేదు ఎందుకో. పక్కన ఉండి పడుకోబెడితే పడుకుంటాడు, కానీ పని కూడా కావాలి కదా. అది పోయే వరకు నాకైతే పని ఇంట్లో పని మొత్తం కావాలనుకుంటాను. ఎందుకంటే ఇంతకుముందు యూట్యూబ్ లేదు కాబట్టి కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకునేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి యూట్యూబ్ కోసం కూడా నేను టైం స్పెండ్ చేయాలి, అది కూడా ఒక జాబ్ లాంటిదే కదా. ఇక్కడ స్నాక్స్ అయితే ఇంట్లో బిస్కెట్స్ ఇంకా జెల్లీ ఉన్నదనమాట. అవి మా వారు తీసుకొచ్చారు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. రోజు రెండు ఒక జెల్లీ పెడతాను. ఒక్కోసారి చిప్స్ ఇష్టపడట్లేదు అది, ఇప్పుడు ఈ ఒక రెండు రోజులు అవి ఒక రెండు రోజులు అలా పెడతాను. ఇంట్లో అయితే చిప్స్ చేసేవి కూడా ఉన్నాయి కానీ వద్దంటుంది. నేనైతే వాటరు ప్యూరిఫైడ్ వాటర్ అయినా కూడా నేను కొంచెం హీట్ చేసి పోస్తాను, బాగా హీట్ చేయను, ఒక మామూలుగా గోరువెచ్చగా చేసి పోస్తాను. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, చాలా హైజీన్గా మెయింటైన్ చేయాలి పిల్లల లంచ్ బాక్స్ కానీ వాటర్ బాటిల్ కానీ. సో మీ లంచ్ బాక్స్ అంటే గుర్తొచ్చింది, మీ ఇంట్లో ఇలాంటి లంచ్ బాక్స్ ఉంటే మీరు కూడా ఈ వీడియోకి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను లంచ్ బాక్స్ గురించి ఒక చిన్న టిప్ చెప్పబోతున్నాను. సో వీడియో నచ్చా ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. అందరూ చూస్తున్నారు దాదాపుగా, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క కామెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. యూట్యూబ్ యూట్యూబ్ ఇంకొంతమంది రికమెండ్ చేస్తుంది అనమాట. నేను మెసేజ్ ఉంటేనే తీస్తున్నా ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో చెప్తున్నాను. మెసేజ్ లేని అసలు వీడియో తీయట్లేదు నేను. ఈరోజు అయితే లంచ్ బాక్స్ గురించి చెప్తున్నాను. అందులో ఒకటి కోతుల గురించి కూడా కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎప్పుడు వీడియో గురించి అయితే ఏం బాగుంటుంది చెప్పండి. కొంచెం మీరు బోర్గా ఫీల్ అవ్వకుండా ఇక్కడ నేను అల్లం టీ పెడుతున్నాను ఈరోజు. అది ఎలాగంటే కాచిన పాలనే తీసుకున్నాను, పచ్చి పాలు కావు. కాచిన పాలు నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ తీసాను. పైన మీగడ మీగడ ఉంటుంది ఆ పాలతో టీ అయితే పెట్టేశాను. అందులో టీ పొడి తాజ్మహల్ వేసాను, షుగర్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి అల్లం దంచి వేసుకున్నాను. బాగా మరిగించాల్సిన పని లేదు, ఎందుకంటే మరిగిన పాలే కాబట్టి. ఇది డీమార్ట్లో తీసుకున్నది అనమాట. డీమార్ట్కి షాపింగ్ అని ఒక వీడియో తీసాను, అది కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ప్రీవియస్ వీడియోస్ కొన్ని ఇస్తాను, చూసేయండి. దీనికి రబ్బర్ వచ్చింది. ఫస్ట్ టూ త్రీ డేస్ నేను గమనించలేదు, దానికి అతుక్కునే ఉంటుంది అనుకున్నాను, కానీ మెత్త మెత్తగా తగిలిందనమాట నాకు. వామ్మో ఇది కడగకపోతే ఎలా ఉంటుందో దేవుడా అని అది మా వారితో రబ్బర్ తీపిచ్చి బ్రష్ పెట్టి మొత్తం రుద్దాను ఫ్రెండ్స్. నాకు అది చాలా భయం వేసింది. నేను టూ డేస్కే చూసుకున్నాను కాబట్టి సరిపోయిందనమాట, లేకపోతే అలాగే నెగ్లెక్ట్ చేసి ఉంటే, అంటే చూసుకోకపోతే నెగ్లెక్ట్ చేసేదాన్ని, చూసుకున్నా కాబట్టి సరిపోయింది. ఇది నేను రైస్ కుక్కర్లో అడుగున మూత పెడతారు కదా, ఆ మూత ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఇదనమాట లంచ్ బాక్స్ టిప్ అని చెప్పాను కదా, అదే ఇది. ఇక్కడ పైన ఒకటి హోల్ కూడా ఉంది కదా, ఇది హీట్ ఏమైనా ఉంటే బయటకు వెళ్ళిపోద్దని ఒక్కోసారి అది తీస్తాను నేను, అది కూడా కడుగుతాను. ఎందుకంటే అది కూడా వేడి చే వేడైతే మళ్ళీ కరిగిపోతుంది కదా. అయినా నేను లంచ్ బాక్స్లో రైస్ పళ్ళెంలో వేసి ఫస్ట్ తర్వాతనే లంచ్ బాక్స్లోకి షిఫ్ట్ చేస్తాను అనమాట. కొంచెం చల్లారాక వేడివేడిగా పెట్టినా కూడా ప్లాస్టిక్ అని కరిగిపోద్ది, కానీ చాలా స్టిఫ్గా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే బయటకు వచ్చాను, వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇప్పుడు ఇవి గు కనిపించే గులాబీ మొగ్గలు ఫ్రైడే అయితే లేవన్నమాట. ఫ్రైడే అంటే ఆగస్టు సెకండ్, ఈరోజే వాయిస్ ఓవర్ చేస్తున్నాను నేను. నాకైతే బయట ఉన్న ప్రకృతి చాలా ఇష్టము, ఆస్వాదిస్తూ ఉంటా, ప్రతి పని చేసుకుంటూ బయటకు వెళ్ళి చూస్తూ ఉంటా. ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ అయితే అవుతూనే ఉంది. ఇంకా బాబునైతే పడుకోబెట్టేసి వచ్చాను. నాకు చాలా రిలీఫ్ అనిపించింది, ఎందుకంటే నేను ఈ వీడియో తీస్తూ వంట పని చేస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది పాప స్కూల్కి వెళ్ళాక నాకు ఏ పని ఉండదు, బాబుని చూసుకుంటూ చక్కగా వీడియో తీసుకోవచ్చు అనిపిస్తుంది. నాకు వీడియో తీసి వాటిని అప్లోడ్ చేయడం నాకు చాలా చాలా ఇష్టం. నా ఫుల్ ఎఫర్ట్స్ అనేవి వీటి మీదనే పెడుతున్నాను నేను. ఫ్రెండ్స్, నేను ఫస్టే చెప్పాను కదా, ఇది ఫోర్ ఫిఫ్టీన్ నుంచి సిక్స్ థర్టీ వరకు నాకైతే ఇంట్లో పని అంతా, ఇంటి పని వంట పని అంతా అయిపోయింది. ఒకటి బట్టల వాషింగ్ ఒకటే నేను ఈవినింగ్ చేస్తానన్నమాట. మిగతా అయితే ఏ పనులు ఉండవు. కారం అయితే డబ్బాలోకి షిఫ్ట్ చేసుకున్నాను.
చాలా రోజులు అట్లాగే పోస్ట్ పోన్ అవుతూ వస్తుందన్నమాట. ఎలాగో కారం డబ్బాలో అయిపోయిందని పో పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే పాప లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది అనమాట. సిక్స్ ట్వంటీ సిక్స్ ఫిఫ్టీన్కి అయిపోద్ది నాది లంచ్ బాక్స్ రెడీ చేయటం. అంత ఎర్లీగా ఎందుకు అంటే బాబుకి ఫీడ్ చేస్తూ ఉండాలి. బాబు ఒకవేళ టాయిలెట్ చేసినా మోషన్ చేసినా అప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ డైపర్ చేంజ్ చేస్తూ ఉండాలి. డైపర్ అంటే క్లాత్ చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ పని అంతా ఎందుకు, ముందైతే ఈ పాప పని చేసేస్తే వాడిని చూసుకుంటూ చేసేద్దాంలే అనిపిస్తుంది. నాకైతే పని నెగ్ నెగ్లెక్ట్ చేయాలని అస్సలు అనిపించదు. ఒకవేళ సండే వస్తే మాత్రం ఖచ్చితంగా నేను లేట్గా లేచినా కూడా లేటెస్ట్గా చేసుకుంటా పనులు, ఇంటి పనులు లేజీ లేకోకుండా. పాప స్కూల్కి వెళ్తేనే ఈజీ, లేకపోతే మాత్రం నాకు లేజీ అవుతుంది అనమాట. లేజీ అంటే బద్ధకం కాదని లేంది, ఎందుకంటే సండేనే కదా లేట్గా చేసుకోవచ్చు అనిపిస్తుంది. బద్ధకంగా అయితే ఉండను నేను. ఇప్పుడు చూడండి, నేను దాన్ని ఏమనలేదు ఫ్రెండ్స్. చూడండి, నాకైతే కోపం వచ్చింది, చాలా షాక్ అయినా నేను. మామూలుగా వీడియో తీసుకుంటూ జడ జడ వేసుకుంటూ వీడియో తీస్తున్నాను నేను, అంతే. అది మీదకి వచ్చింది, ఒక్క సెకండ్లో అయిపోయింది అనమాట. నాకు ఇప్పుడు నవ్వు వస్తుంది కానీ అప్పుడు చాలా కోపం వచ్చింది. వీటి జోలికి వెళ్తేనే వీటిని ఏమైనా అంట అంటాయేమో అనుకున్నాను నేను. వీటి జోలికి వెళ్ళలే, వీటి పేరుకి వెళ్ళలే నేను. ఎన్ని కోతులు అంటే అన్ని కోతులు ఉన్నాయి చూడండి. ఇటు వీడియో తీసుకుంటూ ఇటు వచ్చింది, నన్ను భయపెడుతుంది ఎందుకో. వీటిని హనుమాన్ అంటారు కదా, మరి ఎందుకు భయపెడితే అర్థం కాదు. ఇవి గులాబీ మొక్కలకు ఉన్న మొగ్గలు మొత్తం తినేస్తున్నాయి. వీటిని ఏం అనలేకపోతున్నా నేను. అంటే వాటిని మనం ఏమంటాంలే కానీ చెప్తున్నాను. నేను తులసమ్మ దగ్గర పెట్టుకుందాం అనుకుంటే మొత్తం ఎయిట్ ఉన్నాయన్నమాట మొగ్గలు.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేస్తే సిక్స్ ట్వంటీ సిక్స్ ఫిఫ్టీన్కి అయితే లంచ్ బాక్స్ అయితే రెడీ చేసి పెట్టాను. ఇక అంత అంతకు మించి టైం అయితే దాటిపోదనమాట. అదే టైంలో పెట్టాలి. నేను అదా గోల్గా పెట్టుకున్నాను. ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది మీకు, నచ్చిందని నమ్ముతూ ఆశిస్తూ లైక్ చేసి అయితే వెళ్ళండి. Please support my channel, subscribe my channel. Thank you friends, thanks for watching. Bye bye, take care all.